మహిళా శక్తి గురించి నేను ఇంకో చెప్పదలుచుకోలేదు మీకు అందరికీ తెలుసు ఎందుకంటే గతంలో ఈరోజు ఆ పేరు కూడా మనం పెట్టినాం ఇందిరా మహిళా శక్తి అని చెప్పేసి ఇందిరాగాంధీ గురించి మీరు అందరికీ ఉన్నారు ఎందుకంటే ఈ భారతదేశానికి ఉక్కు మహిళ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఇందిరా ఇందిరాగాంధీ గారిది ఆమె మహిళ ఎందుకంటే ఆ రోజు ఎంతో మంది ప్రధానమంత్రులు కానీ ఈరోజు కూడా మనం ఇందిరాగాంధీని మర్చిపోతలేము ఎందుకంటే భూమి లేని నిరుపేదలతో దీనికి చట్టం తీసుకొని వచ్చి ప్రతి ఎస్సీలకు ఎస్టీలకు బీసీలకు మైనార్టీలకు రెండు ఎకరాలు చేసింది బ్యాంకులు జాతీయం చేసిన ఈరోజు మీరు అందరూ రుణాలు పొందుతూ ఉన్నారు బ్యాంకు రుణాలు అంటే మనకు కుదరు సౌకర్యతో పోయేవి మనము అప్పు తెచ్చుకుంటుండేవి బ్యాంకులకు ఎవరు కూడా బ్యాంకు బ్యాంకుల కట్టబడి అట్లాంటిది ఇందిరాగాంధీ మొత్తం బ్యాంకులన్నీ జాతీయం చేస్తే మనకు క్రాప్ లోన్ గా బ్యాంక్తా ఉన్నాయి అలాంటి ఘనత ఇందిరాగాంధీ గారి మున్సిపాలిటీ పట్టి మార్చు చేయలేదు గత ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చేది ఈ రోజు మున్సిపల్ లో మీటింగ్ పోయేస్తున్నాం ఇక్కడ కూడా రూపాయలు పట్టి మార్కెట్ జరిగింది సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది మన తెలంగాణ ఎవరో వెళ్ళరు కేసీఆర్ వారు ఇద్దరే ఎంపీలు కానీ మొత్తము పార్లమెంట్లో మన పొన్నం ప్రభాకర్ గారు తన సురేష్ కుమార్ శెట్కర్ గారు వీళ్ళందరూ ఎంపీలందరూ కొట్లాడితే మనకు తెలంగాణ వచ్చింది ఎంతోమంది నిరుద్యోగులు ప్రాణాలు కోల్పోయింది ఉద్యమంలో ప్రాణాలు కోల్పోతే సోనియా గాంధీ పాపం బాధపడి కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోతే ఎంత బాధ అవుతుందో అని అక్కడికి తెలుసు ఎందుకంటే ఆమె ఇటలీకి వచ్చి ఒక గా ఇక్కడ వచ్చింది రాజీవ్ గాంధీ గారిని వివాహం చేసుకున్నారు రాజీవ్ గాంధీ గారు బంగ్లాస్లో చనిపోతే కుటుంబంలో ఇంత బాధ ఉంటుంది అని మీకు తెలుసు కాబట్టి ఎంతోమంది విద్యార్థులు నిరుద్యోగులు ఆత్మహత్యలు ఉంటే బాధపడి పార్లమెంట్లో బిల్లు పెట్టి తెలంగాణ ఇవ్వడం జరిగింది పడుతూ ఉన్నది మీరు వచ్చిందా కాదమ్మా అని అంటే ఇందిరాగాంధీ తర్వాత మనకు సోనియా గాంధీ గారు కూడా రావడం జరిగింది ఆయన వచ్చి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని మన మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మళ్ళా కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఘనత మన సోనియా గాంధీ గారిది మహిళా అని చెప్పి ఎంతో మంది మహిళా కొత్త కొత్త పరిశ్రమలు పెట్టుకుంటామంటే మహిళలకు డెబ్బై ఐదు శాతం సబ్సిడీ మీద కూడా పరిశ్రమలు కార్ఖాన పెట్టుకోవడానికి వాళ్ళకు ఇవ్వడం జరుగుతాం ఏదున్నా ఫస్ట్ మహిళలకి శుక్రవారం ఈరోజు ఒక కొంచెం